ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల విద్యాభివృద్ధికి జస్ట్ ఫర్ లివింగ్ సొసైటీ సేవలు అభినందనీయమని గార్ల సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ జీనత్ కుమార్ అన్నారు. జస్ట్ ఫర్ లివింగ్ సొసైటీ వ్యవస్థాపకులు గండి సీతారాం, గీతా దంపతుల ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలోని విద్యార్థులకు రైటింగ్ ప్యాడ్స్, నోట్బుక్, పెన్నుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్ఐ జీనత్ కుమార్ విచ్చేసి విద్యార్థులకు రైటింగ్ ప్యాడ్స్, నోట్బుక్స్, పెన్నులను పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, విద్యార్థులు క్రమశిక్షణతో చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, శాస్త్రవేత్తలుగా, ఇంజనీర్లుగా, డాక్టర్లుగా ఎదిగి సమాజానికి సేవ చేయాలని అన్నారు. ప్రతి విద్యార్థి పేదరికాన్ని అధిగమించి విద్యలో రాణించినప్పుడే భవిష్యత్ ఉజ్వలమవుతుందన్నారు. దాతలు ఇస్తున్న సహాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. నోట్బుక్స్, పెన్నుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన వారిని జస్ట్ ఫర్ లివింగ్ సొసైటీ నిర్వాహకులు గండి సీతారాం, గీతా దంపతులు శాలువాతో ఘనంగా సన్మానించి, కేక్ను కట్ చేసి పాఠశాల విద్యార్థులకు ముందస్తుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పాఠశాల విద్యార్థులకు భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయం స్పెషల్ ఆఫీసర్ ఉషారాణి, పిఎసిఎస్ చైర్మన్ వడ్లమూడి దుర్గా ప్రసాద్, ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు మాలోత్ వెంకట్లాల్, పలువురు ప్రజాప్రతినిధులు, పుర ప్రముఖులు, పాఠశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నేర్చుకునే టైము. సో మీరు దయచేసి ఏంటంటే ఆ టైంలో మీరు చాలా జాగ్రత్తగా కూడా రేప్ జరిగింది అనమాట. అంత దారుణమైన పరిస్థితులు చూడాల్సి వస్తుంది ఇండియా.